హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇటు చూసారా, మన టెర్రస్ గార్డెన్లో కర్బూజా. ఇది నా శ్రద్ధ వల్లే ఈ పురుగులు అయితే వీటిని ఇలా తినేసేయండి. ఇంతవరకు అయితే చాలా జాగ్రత్తగా పెంచాను. అయితే నేను చూసుకోలేదు బీరకాయలకి ఎలాగ మెస్సులో కట్టి నేను ఎలాగ వాటికి కాపాడుకున్నాను. మరి దీనికైతే నా శ్రద్ధ వల్ల ఇలా జరిగింది. దీన్ని అయితే మరి ఇలా కూడా పురుగులు తింటాయని నేను ఊహించలేదండి. దీనికి కూడా మరి ఈసారి నుంచి మనము చాలా జాగ్రత్త పడాలి. చూసారా, పురుగులు అంటే ఇవి తేనెటీగ టైప్లో కొండీగలా ఉంటున్నాయి కదా, అవన్నమాట. మనకి ఫ్రూట్ ఫ్రై ట్యాప్స్లో పడుతున్నాయి కదండి, బుట్టల్లో లింగాకర్షణ బుట్టలో పడుతున్నాయి ఆ పురుగులే. వీటిని ఇలా హోల్స్ ఒక్క రోజులు ఇలాగా హోల్స్ పెట్టేసి మొత్తం ఈ రసం అంతా ఇలా దిగిపోయిందనమాట. నాకైతే చాలా బాధగా ఉంది. ఇంత ఇంత కాయ పెంచాలంటే ఎంత కష్టపడాలి కదండి. మరి ఈసారి నుంచి జాగ్రత్త పడదాము. మా నా శ్రద్ధ వల్ల ఇలా జరిగింది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇటువంటి జాగ్రత్తలు తీసుకోండి.